వైల్డ్ ఫైరా.
ఇది కదా ఫైర్ అంటే. చూసారా ఫైర్, పుష్పలో ఫైర్ కాదు, ఇది రియల్ ఫైర్. మన వీడియోలో గ్రాఫిక్స్ మేకప్స్ ఉండవు, అంత రియాలిటీయే. Power plant shut down power plant shut డౌన్లో ఎరక్షన్ చేసిన వీడియోలు చాలా పెట్టాను, ఎవరో చూడలేదు. ఎందుకంటే మేకప్లు గ్రాఫిక్స్ లేవు కదా మన వీడియోలో, అందుకే ఎవరో చూడాలి. రియాలిటీ ఎవరో లైక్ చేయట్లేదు. అక్కడ చూడండి, అది చైన్ పుల్లి, ఇదేమో చైన్ బ్లాక్, లెవర్ బ్లాక్, వీటితో మేము వర్క్ చేస్తాము. చూడండి పైకి ఒకసారి, పై మొత్తం అంతా కూడా పాత ప్యానల్ అన్నీ రిమూవ్ చేసి కొత్త ప్యానల్ అన్నీ మేము ఎరక్షన్ చేస్తున్నాము. ఎంత కష్టపడి చేస్తున్నామో ఎవరో లైక్ చేయట్లేదు, చూడట్లేదు వీడియోలు. ఇప్పటికైనా సినిమా హీరోల వీడియోలే కాదు, కష్టపడి పనిచేసే వర్కర్స్ వీడియోలు కూడా మేము లైక్ చేస్తాము, కామెంట్ ఇస్తామనే వాళ్ళు మన వీడియోకి అయితే ఈ వీడియో ఎలా కనిపించిందో కామెంట్ అయితే ఇవ్వండి. చూడండి, వాటర్ ప్యానల్ అయితే మేము ఎరక్షన్ చేసాము. ఎరక్షన్ చేసిన వీడియో అయితే మన డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, కంపల్సరీ వెళ్ళి వాచ్ చేయండి. ఇది గ్యాస్ కటింగ్ సెట్ అండి. గ్యాస్ కటింగ్ సెట్తో కట్ కటింగ్ చేస్తున్నాను. ఇప్పుడు ఆ పెయింట్ అంతా కాల్చుకున్న తర్వాత కటింగ్ చేయాలి. ఈ సిమ్స్ కటింగ్ చేయకపోతే పిటప్ అనేది అవ్వదు. అందు గురించే ఫిట్టింగ్ చేయడానికి సిమ్స్ కట్ చేస్తున్నాము. ఫస్ట్ ఎర్రగా కాల్చుకున్న తర్వాత ఆక్సిజన్ ప్రెషర్ ఇవ్వాలి. ఆక్సిజన్, ఎల్పిజి లేదా డిఏ అనే గ్యాస్ వాడి కటింగ్ అయితే చేస్తాం మేము. పక్కన కనిపెడితే లివర్ బ్లాక్, అది దాని గురించి నేను తర్వాత అయితే చెప్తాను. ఇది ఫస్ట్ కటింగ్ చూడండి, ఈ రకంగా అయితే కటింగ్ చేయాలా. కట్ చేసుకున్న తర్వాత లివర్ బ్లాక్ వేసి ఏ పక్క కావాలో ఆ పక్క అయితే సైడ్ లాక్కుంటే వస్తుంది, కట్ చేయకుండా అయితే రాదు. ఇది లివర్ బ్లాక్ అండి, చైన్ పుల్లి. ఈ లివర్ బ్లాక్ చైన్ వేసి చైన్ హుక్ వేసి చూడండి, ఈ రకంగా అయితే మేము ఈ చేస్తాము. హ్యాండ్ తోటి పుల్లి చేసుకోవాలా, హ్యాండ్తో పుల్లి చేస్తేనే ఇది ఏదో ఒక సైడ్కి వస్తుంది, పిటప్ చేయడానికి అయితే ఈజీగా ఉంటుంది. క్వాలిటీ చాలా ఇంపార్టెంట్ మా వర్క్లో. క్వాలిటీ లేకుండా మేము పిటప్ చేసామంటే తర్వాత ట్యూబు పేలిపోయే అవకాశం అయితే చాలా ఉంది. చాలా ప్రెజర్లో ఉంటాయి ఈ ట్యూబులు. కింద మంట పెడతారు కాబట్టి చాలా హీట్ అవుతాయి. హీట్ అయిన తర్వాత ఎక్స్పెండ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. అందు గురించి పేలిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. క్వాలిటీ మట్టుకి కంపల్సరీ యూజ్ చేస్తాము. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.